స్టార్టింగ్ మీకు రాజ్ తరుణ్కి చాలా హ్యాపీ లైఫ్ ఉందని, సో మేము మా కుక్క పిల్లలు ఎంతో హ్యాపీగా ఉన్నటువంటి మా లైఫ్ అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్ రిలేషన్ మీది అని మీరు చెప్పినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఇలాంటి ఒక మీరు ఏర్పరచుకున్నటువంటి సామ్రాజ్యంలోకి ఇంతమంది ఎలా వచ్చారు? ఆల్ ఆఫ్ సడన్ కి సామ్రాజ్యం అంతా ఎలా కూలిపోయింది అసలు?
మా వ్యక్తిగత గొడవలు అంటే నేను రాజ్ తరుణ్ పైన కేసు పెట్టినప్పుడు బయటకు వచ్చాను, నేను ప్రపంచానికి తెలిసాను. వ్యక్తిగత జీవితంలో గొడవలు అని వచ్చినప్పటికీ మస్తాన్ సాయి దానికి ముందు ఒక 1 ఇయర్ నుంచి ఇష్యూస్ అన్నవైతే అవుతున్నాయి. బయట ప్రపంచానికి తెలియదు, చెప్పలేదు. Because నాకున్న ఫియర్ కానీ, అతని నుంచి ఉన్న థ్రెట్ కానీ. నేను ప్రిజన్కి వెళ్ళడం ఒక కారణం రాజ్ తరుణ్ అని నేను అనుకున్నాను. దానివల్ల మాత్రమే ఇప్పుడు బయటకు వచ్చి నేను సారీ చెప్పాను రాజ్ తరుణ్కి. ఈ రోజు నేను సారీ చెప్పిన దాంట్లో రాజ్ తరుణ్ తప్పు చేయకుండా పోలేదండి. ఇది ఫస్ట్ నేను చెప్పాలనుకున్నాను ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు. ఎందుకంటే లాస్ట్ 2-3 డేస్ నుంచి నేను ఓపెన్ గా నేను మనస్ఫూర్తిగా రాజ్ తరుణ్కి చెప్పిన సారీ కూడా నెగిటివ్ గా పోర్ట్రే అవుతుంది జనాలకి. నేను అతని పైన పెట్టిన కేసుకి జరిగిన డ్యామేజ్ కి సారీ చెప్పాను మనస్ఫూర్తిగా, అంతేకాని రాజ్ తరుణ్ తప్పు చేయలేదు అని కాదు. ఖచ్చితంగా అతని తప్పులు ఉన్నాయి, అందరి తప్పులు ఉన్నాయి. నేను నా తప్పులు ఒప్పుకున్నాను. జస్ట్ because నా తప్పులు నేను ఒప్పుకున్నాను కదా అని నాకు మళ్ళీ నిందలు అంటే ఇంకా I'm ready to take it. ఇంకేదున్నా నేను లీగల్ గా చూసుకుంటాను. యా, ఇంకా మీరు అడిగిన క్వశ్చన్కి 15 ఇయర్స్గా మంచిగా ఉందండి. మస్తాన్ సాయి అనే అతను యునీత్ రెడ్డి ద్వారా మాకు పరిచయం అయ్యాడు. ఒక పార్టీకి వెళ్ళాం మేము, అతను త్రూ ఒక దగ్గర ట్రాప్ అయిపోయాను. అక్కడి నుంచి కష్టాలన్నీ మొదలయ్యాయి. ఇంటికి వచ్చి నేను రాజ్ తరుణ్కి చెప్పినప్పటికీ రాజ్ తరుణ్ ఒక మూవీ యాక్టర్, ఈ అమ్మాయి ఎలాగైనా ఇంకా బయటికి చెప్పదు, బయటికి రాదులే, మేము సేఫ్ ఉన్నాం వాళ్ళు అనుకున్నారు. కానీ నేను నా కోసం అక్కడ స్టాండ్ తీసుకున్నాను, ఆడపిల్లలకి ఇలా జరగొద్దు అని స్టాండ్ తీసుకున్నాను. నేను రాజ్ తరుణ్ కెరియర్ అని కూడా ఒక సెకండ్ ఆలోచించకుండా ఫైట్ చేశాను. నేను గుంటూరులో కూడా కేసు పెట్టాను. కానీ రాజ్ తరుణ్ నా పేరు తీయకు అన్నాడు. నా పేరు తీయకుండా నేను కేసు పెట్టి లీగల్ గా చూసుకుంటూ వస్తున్నాను. అండ్ వాళ్ళు మస్తాన్ సాయి వాళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు, పలుకుబడి ఉంది, వాళ్ళకి దర్గా ఉండడంతో కాంటాక్ట్స్, మల్టిపుల్ కాంటాక్ట్స్ ఉంటాయి. ఆ కాంటాక్ట్స్ త్రూ కేసును తప్పుదోవ పట్టడానికి ట్రై చేశారు. మా పైకి అటాక్స్ చేస్తున్నారు, రాజ్ తరుణ్ పైకి వార్నింగ్స్ ఇప్పించడం స్టార్ట్ చేశారు. వాళ్ళకున్న కాంటాక్ట్స్ లో మూవీ ఇండస్ట్రీలో కూడా అతన్ని తప్పుకో అని చెప్పడంతో అదే టైంకి మాల్వీ మల్హోత్రా వచ్చింది. ఇంతమంది ఆటోమేటిక్ గా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారండి. కానీ నేను మాత్రం డే 1 నుంచి ఒకటే స్టాండ్ లో ఉన్నాను, ఎప్పటికైనా సరే మస్తాన్ సాయి బస్ చేయడం అని. కాకపోతే ఎవిడెన్సెస్ నా దగ్గర లేవు. ఇంకా ఎప్పుడైతే నేను బయటికి ప్రిజన్ కి నుంచి బయటికి వచ్చానో రాజ్ తరుణ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడో ఆ రోజు నుంచి నేను తెగించాను.
అంటే అసలు మీకు రాజ్ తరుణ్‌కి 15 ఇయర్స్ బ్యాక్ పెళ్ళయిందా?
ఇంకా అవును.
లేకపోతే లివ్ ఇన్ రిలేషనా మీది?
లేదండి, మేము పెళ్లి చేసుకున్నాం, గుడిలో పెళ్లి చేసుకున్నాము.
పెళ్లి చేసుకున్నారు. అటు మీ పేరెంట్స్‌కి, అటు వాళ్ళ పేరెంట్స్‌కి తెలుసు ఈ విషయం.
అవును, అవును, తెలుసు తెలుసు.
బట్ ఎప్పుడు రాజ్ తరుణ్‌కి పెళ్ళైన విషయం మీరు బయటకు వచ్చేంత వరకు తెలీదు. అసలు అట్లీస్ట్ రాజ్ తరుణ్ పలానా లావణ్యతో ఉంటాడు అన్న సంగతి కూడా ఎవరికీ తెలియదు అసలు.
తెలీదు. అండ్ నేను కూడా బయటికి ఎప్పుడు రాలేదు. ఇప్పుడు అంటున్నారేమో అందరూ సెన్సేషన్ కోసం వచ్చిందేమో ఇది అని. కావాలి అనుకుంటే 10 సంవత్సరాలు ఎవరు సైలెంట్ గా కూడా ఉండరు కదండి. నేను ఎప్పుడు గ్రౌండెడ్ గానే ఉన్నాను.
సో ఈ 10 సంవత్సరాలు కంప్లీట్ గా హౌస్ వైఫ్ లాగే ఉండిపోయారు ఇంకా?
కంప్లీట్ గా హౌస్ వైఫ్ గానే ఉండిపోయాను. నేను, నా 15 కుక్కలు, మా తమ్ముడు మాతోనే ఉంటాడు. మాకున్న చిన్న ప్రపంచంలో మేము మంచిగానే ఉన్నాము.
వెళ్తూ ఉండేవారా మీ అత్తగారింటికి? రాజ్ తరుణ్ మీ ఇంటికి రావటం అంటే అమ్మ వాళ్ళ దగ్గరికి?
వాళ్ళు వైజాగ్ లో ఉండేవాళ్ళు, ఆంటీ అంకుల్. వాళ్ళని కూడా వైజాగ్ నుంచి తీసుకొచ్చి మాతో పాటే ఉండేవారు.
ఓకే.
ఎప్పుడైతే లాక్డౌన్ తర్వాత సపరేట్ అయ్యారు.
అంటే జనరల్ గా ఇప్పుడు సరే పెళ్లి నలుగురులో అయినా లేకపోతే సీక్రెట్ గా అయినా కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి అనేది చాలా పవిత్రమైంది.
అవును, అవును,
సో వేద మంత్రాల సాక్షిగా గుళ్ళో పెళ్లి చేసుకున్న what ever it.
అవును.
మరి అలాంటప్పుడు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు రాజ్ తరుణ్ ఎందుకు వెళ్ళాడు అని అంటే ఏం చెప్తారు మీరు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చిన్న వయసు అండి, అప్పుడు 19, 20 మాది. పెళ్లి లవ్ లో ఉన్నాం, పెళ్లి చేసుకుంటావని అడిగాడు, చేసుకున్నాము. చేసుకున్న వెంటనే ఇద్దరు పేరెంట్స్ కి చెప్పాము. సో కెరియర్ లో కొంచెం సెటిల్ అయిన తర్వాత మంచిగా చేసుకుందామని అనుకున్నాము.
ఓకే, అఫీషియల్ గా.